Jesus Christ శ్రేష్టమైన నామపేట. ఈ యొక్క డిసెంబర్ నెలలోకి ప్రభు మనల్ని ప్రవేశపెడుతూ వచ్చాడు. 2025వ సంవత్సరము గత 11 సంవత్సరాలు దేవుడు కాపాడాడు. ఈ సమయమున నూతనమైన దినముగా డిసెంబర్ నెల అనగా క్రిస్మస్ నెల అంటారు దీన్ని. ఈ క్రిస్మస్ నెలలో ప్రభు మిమ్మల్ని ప్రవేశపెడుతూ వచ్చాడు, మనల్ని అందరినీ ప్రవేశపెడుతూ వచ్చాడు. ప్రపంచమంతటా ఇక ఆనందమే. చూడండి, లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనం. అయితే దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానమును నేను మీకు తెలియచేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. మహా సంతోషకరమైన శుభవర్తమానము. ఈ ప్రియమైన సోదర, ఈ దినాల్లో సహోదరి సహోదరి, సంతోషకరమైన శుభవర్తమానం, Jesus Christ భూమి మీదకి రావడము సంతోషకరమైన శుభవర్తమానము. దాన్ని భావించుకుని ఒక చిన్న పాట కూడా తయారు చేయడం జరుగుతూ వచ్చింది. పాడతాము, జాగ్రత్తగా వినండి. అందమైన బాలుడు జన్మించెను బెత్లెహేము గ్రామములో, అందరికీ ఆనందము తెచ్చెను అద్వితీయ దేవుడు. సంతోషముగా చప్పట్లు కొడుతూ కంజరు కొడుతూ మనము పాట పాడదాం. అందమైన బాలుడు జన్మించెను బెత్లెహేము గ్రామములో, అందరికీ ఆనందము తెచ్చెను అద్వితీయ దేవుడు. ఇక సంతోషమే, ఇక ఆనందమే ప్రపంచ ప్రజలందరికీ. ఇక భయమే లేదు, ఇక దిగులే లేదు, ఇమ్మానుయేలు మనతో ఉండే. ఇక సంతోషమే, ఇక ఆనందమే ప్రపంచ ప్రజలందరికీ. ఇక భయమే లేదు, ఇక దిగులే లేదు, ఇమ్మానుయేలు మనతో ఉండే. అందమైన బాలుడు జన్మించెను బెత్లెహేము గ్రామములో, అందరికీ ఆనందము తెచ్చెను అద్వితీయ దేవుడు. అందరికీ ఆనందం, అందరికీ సంతోషాన్ని ప్రభు తీసుకురావడం జరిగింది. ఈ పాట కొన్ని 2021లో ఈ పాట రాయడం జరుగుతూ వచ్చింది. దేవుడు కృప చూపిస్తూ వచ్చారు. దేవుని చిత్తమైతే, దేవుడు ఒక ఆర్థికమైన పరిస్థితులు దయచేస్తే ఈ పాటను మ్యూజిక్ రూపంలో కూడా తెలియచేయడం కొరకు మేము సిద్ధంగా ఉన్నాం. చరణం.
క్రీస్తు వార్త గూర్చి నక్షత్రము ఏనాడో తెలియచేసెను, యాకోబులో నక్షత్రం ఉదయించునని బిలాము ప్రవచించెను. క్రీస్తు వార్త గూర్చి నక్షత్రము ఏనాడో తెలియజేసెను, యాకోబులో నక్షత్రం ఉదయించును అని బిలాము ప్రవచించెను. ఇక సంతోషమే, ఇక ఆనందమే ప్రపంచ ప్రజలందరికీ. ఇక భయమే లేదు, ఇక దిగులే లేదు, ఇమ్మానుయేలు మనతో ఉండే. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ నెల డిసెంబర్ నెలలో ప్రభు మీకు ఆనందమును సంతోషం అనుగ్రహించును గాక. మీ యొక్క అప్పుల సమస్యలు, మీ యొక్క కుటుంబ భారాలు, మీ యొక్క ఆర్థికమైన అవసరతలు దేవుడు సమస్తమును తీర్చిపెట్టుకొరకై ఆయన నిలబడి ఉన్నారు. ఆయన కార్యం జరిగించగలిగిన దేవుడు. ఈ డిసెంబర్ నెలలో ప్రపంచం అనేక చోట్ల సంతోషంగా, సంబరముగా, ఆనందంగా ప్రభువు మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. అయితే ఏదో చేసుకుంటున్నాం, క్రిస్మస్ జరుపుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం అన్నట్లుగా కాక మనం ఎలా ఉండాలో తెలుసా? మొదట హృదయంలో రక్షణ కార్యం జరగాల. మొదట హృదయంలో రక్షణ, మారు మనసు, పశ్చాత్తాపం, పాపక్షమాపణ కలిగిన తర్వాత అప్పుడే ఆనందం. Jesus Christ ప్రభువారు పశువుల తొట్టిలో పుట్టాడని మనం వింటూ వచ్చాం. పశువుల తొట్టి అనేది ఏంటంటే హృదయానికి సాదృశ్యం కనబడుతుంది. ఈ హృదయం ఏమిటి అంటే పశువుల తొట్టి. పశువుల తొట్టిలో అంత దరిద్రం ఉంటది, అంత రొచ్చు ఉంటది, అంత భయంకరమైన సిచ్యువేషన్ కనబడతా ఉంటది పశువుల తొట్టులో. హృదయము కూడా ఘోరమైన వ్యాధి గలది, దాన్ని బాగు చేయగలవాడెవడు? హృదయములో యేసు ప్రభువారు పుట్టాల. యేసుక్రీస్తుని నమ్ముకోండి అనంటే నమ్ముకోమంటే నమ్ముకోరు ఎవరు. అది హృదయములో పుట్టాలా. పుట్టిన తర్వాతనే దేవుడు కార్యం జరిగిస్తా ఉంటాడు. ప్రియమైన సహోదరుడా, నీ హృదయంలో యేసు ప్రభువారు పుట్టారా? నీ హృదయంలో సంతోషం ఉందా? నిజమైన సంతోషం నిజంగా అనుభవిస్తున్నావా? నిజమైన సంతోషము కావాలంటే యేసు ప్రభునందు ఆనందించు, యేసు ప్రభునందు జీవించు, యేసు ప్రభులో పరవశించు. దేవుడు అప్పుడు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన దేవుని ప్రజలుగా ఈ డిసెంబర్ నెలలో నేను ఒక మాటను ప్రవచనాత్మకంగా మీకు అందిస్తా ఉన్నాను. ఈ యొక్క బైబిల్ పవర్ మినిస్ట్రీ నుంచి ప్రవచనాత్మకమైన మాట ఏంటో తెలుసా? డిసెంబర్ నెలలో నీకున్న ప్రతి సమస్య, నీవు దేనికోసం ప్రార్థన చేస్తున్నావో ఆ ప్రార్థనకు ప్రభువు జవాబు దయచేయబోతున్నాడు. నమ్మిన వారు ప్రభువుని స్తుతించండి. హల్లెలూయా, ప్రైజ్ the lord, ఆమేన్.
నీకున్న ప్రతి శోధన కూడా ప్రభు తీసుకురాబోతున్నాడు. ఒకవేళ నువ్వు దేవుని సేవ చేస్తున్నావేమో, నీ సేవలో కృంగుపాటుతనంతో, ఇబ్బందితో, సమస్యలతో పోరాడుతున్నావేమో, దేవుడు ఆ సేవను కూడా దీవించబోతున్నాడు. దేవుడు ఆ యొక్క పరిచర్యను కూడా మహోన్నతమైన రీతిలో బలపరచబోతున్నాడు. ఆయన వచ్చింది ఎందుకండి? అందరికీ ఆనందాన్ని, అందరికీ సంతోషాన్ని, అందరికీ హ్యాపీనెస్ దయచేసి. హ్యాపీ క్రిస్మస్ అడ్వాన్స్గా మేము మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ప్రియమైన సోదరుడా, సహోదరి, నీ జీవితంలో ఎలాంటి పరిస్థితున్నా డిసెంబర్ నెల 1వ తారీఖున ఈరోజు నువ్వు ఇక్కడ ఉన్నావు. దేవుడు నీకున్న ప్రతి అవసరతను తీర్చబోతున్నాడు, సహాయం చేయబోతున్నాడు. విశ్వసించు, ఘనమైన కార్యాన్ని చేయుటకు ప్రభు సిద్ధంగా ఉన్నాడు. నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు బలపరచుట కొరకై ఆయన ఎదురు చూస్తా ఉన్నాడు. అందమైన బాలుడు జన్మించెను బెత్లెహేము గ్రామములో. మరలా పాడదాము పల్లవి. అందమైన బాలుడు జన్మించెను బెత్లెహేము గ్రామములో, అందరికీ ఆనందము తెచ్చెను అద్వితీయ దేవుడు. అందమైన బాలుడు జన్మించెను బెత్లెహేము గ్రామములో, అందరికీ ఆనందము తెచ్చెను అద్వితీయ దేవుడు. ఇక సంతోషమే, ఇక ఆనందమే ప్రపంచ ప్రజలందరికీ. ఇక భయమే లేదు, ఇక దిగులే లేదు, ఇమ్మానుయేలు మనతో ఉండే. ఇక సంతోషమే, ఇక ఆనందమే ప్రపంచ ప్రజలందరికీ. ఇక భయమే లేదు, ఇక దిగులే లేదు, ఇమ్మానుయేలు మనతో ఉండే. అందమైన బాలుడు జన్మించెను బెత్లెహేము గ్రామములో, అందరికీ ఆనందము తెచ్చెను అద్వితీయ దేవుడు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను బలపరచే. ఈ డిసెంబర్ నెలలో నీకున్న ఆర్థిక వరస, నీకున్న రోగము, నీకున్న సమస్య, ఎంతో మంది ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు గుండా వెళ్తున్నారు. వారి పరిస్థితులన్నీ ప్రభు తీర్చినట్లుగా భారంతో ప్రార్థన చేద్దాం. దేవుడు మీ కొరకై ఎదురు చూస్తున్నాడు. ఈ డిసెంబర్ నెలలో సంతోషకరమైన వాతావరణాన్ని మీకును, మీ పిల్లలకును, మీ కుటుంబంలోను, మీ వ్యాపారంలోను, మీ ఉద్యోగంలోను, మీ సంసార జీవితంలోను, మీ యొక్క సమస్యలను, మీ పొలిటికల్ కెరీర్లోను దేవుడు తోడుగా ఉండును గాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఈ డిసెంబర్ నెలలో అనేక మందికి సంతోషము దయచేయండి, సమాధానము దయచేయండి. నీతో గడిపే అనుభవం పిల్లలకు, ప్రజలకి అందరికీ దయచేయమని వేడుకుంటూ వారికి ప్రతి అవసరత మీరు తీర్చమని యేసు క్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకున్నాను తండ్రి. Amen, amen, amen. Praise Lord. Amen చెప్పండి అందరికీ.
Praise Lord. Amen.
Praise Lord. అందరికి హ్యాపీ క్రిస్మస్ చెప్పండి advance.
Happy Christmas.
Thank you. Good.